Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లో మైనారిటీలపై రోజు రోజుకు ఆగడాలు పెరుగుతున్నాయి. హిందూ మతానికి చెందిన యువతులను నిత్యం కిడ్నాప్ చేసి ఆపై వారిని బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చుతున్నారు. ఆపై ఆ యువతులను ముస్లిం యువకులకిచ్చి వివాహం చేస్తున్నారు. ఇది పాక్లో నిత్యం మైనారిటీలైన హిందూ, సిక్కు, క్రైస్తవులపై జరుగుతున్న అరాచకాలు. తమ అమ్మాయిలు కిడ్నాప్ అయ్యారని ఎంత మొత్తుకున్నప్పటికీ ఆ బాధిత కుటుంబీకులు పోలీస్ స్టేషన్ మెట్లెక్కినప్పటికీ ఉపయోగం లేకుండా పోతుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. తాజాగా పాకిస్తాన్ పార్లమెంటులో బలూచిస్తాన్ పార్లమెంటు సభ్యుడు డానిష్ కుమార్ ఈ అంశాన్ని లేవనెత్తారు. దీంతో సభలో దుమారం రేగింది. ముఖ్యంగా సింధ్ ప్రావిన్స్లో ఈ సంఘటనలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. తాజాగా మరో షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. గత నెల పద్దెనిమిదిన రేషమన్ అనే ఓ హిందూ మైనర్ యువతిని వజీర్ హుసేన్ అనే యువకుడు బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్లాడు. ఆ తర్వాత ఆ యువతిని ఇస్లాంలోకి మతం మార్చి వివాహం చేసుకున్నాడు. ఈ సంఘటన సింధ్ ప్రావిన్స్లోని జాకోబాబాద్లో చోటు చేసుకుంది. అయితే యువతులను కిడ్నాప్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తూ తమ ఇష్టంతోనే మతం మారుతున్నామని, వివాహం కూడా తమ ఇష్టంతోనే చేసుకుంటున్నామంటూ వారితో బలవంతంగా ప్రకటిస్తున్నారు. మైనర్ యువతులను కూడా కిడ్నాప్ చేసి వారు మేజర్ అంటూ తప్పుడు పత్రాలను సృష్టిస్తూ వివాహం చేసుకుంటున్నారు. వ్యతిరేకిస్తే తల్లిదండ్రులను హతమారుస్తామని బెదిరింపులకు దిగుతూ ఉండటంతో సదరు యువతులు మౌనంగా ఉండిపోతున్నారు. ప్రతి ఏటా దాదాపు వెయ్యి నుంచి రెండు వేల మంది యువతులు, వివాహితులు కిడ్నాప్కు గురవుతున్నారు. ఆ తర్వాత వారిని బలవంతంగా మతం మార్చుతూ వివాహాలు చేసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.